నమస్తే, మీరు చూస్తుంది పీవీఆర్ న్యూస్. నేను మీ పీవీఆర్ అతను. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
మరి దేశవ్యాప్తంగా కూడా మరి సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దీనికి అనుగుణంగా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండో తారీఖు సభ్యత్వ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో కూడా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఐదో తారీఖు నుంచి సభ్యత్వ కార్యక్రమాలు మరి చేపట్టడం జరుగుతూ ఉంది. మన జిల్లా పార్టీ, రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం మరి పల్నాడు జిల్లాలో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా మరి సభ్యత్వ కార్యక్రమాలు చేపట్టడం ముమ్మరంగా సాగుతూ ఉంది. మన మాచర్ల నియోజకవర్గంలో మరి రెండు వందల తొంభై తొమ్మిది బూతులు ఉన్నాయి. బూతుకు రెండు వందల చొప్పున సభ్యత్వాలు చేస్తామని జిల్లా పార్టీ ఆదేశాలు. మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అండల మండల అధ్యక్షులు కూడా ఆ సభ్యత్వ కార్యక్రమాలు ముమ్మరంగా చేపడుతూ ఉన్నారు. అందరూ కూడా మరి భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకొని భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి ప్రత్యేకంగా కోరుకుంటున్నాము. బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా ఈ పార్టీలో సభ్యత్వం తీసుకొని మరి ఈ పార్టీని బలోపేతం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మరి నరేంద్ర మోడీ గారు ఈ భారతదేశాన్ని ప్రపంచ పటంలో మరి భారతదేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకొచ్చేటువంటి నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. లోగడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి చిన్న చిన్న దేశాలు కూడా ఈ భారతదేశాన్ని బెదిరించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ పది సంవత్సరాల పాలనలో పాలనలో మరి భారతదేశాన్ని చూస్తేనే భయపడేటువంటి పరిస్థితులు అగ్రదేశాలకు కూడా ఈరోజు కల్పించినట్టు అంత ఒక నరేంద్ర మోడీ గారికి దక్కుతూ ఉంది. కాబట్టి మన రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీని బలపరిచి రానున్న రోజుల్లో అధికారంలోకి తీసుకొచ్చేదానికి అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే.
ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు ఎనిమిది ఎనిమిది సున్నా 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 రెండు సున్నా రెండు నాలుగు నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.